ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇప్పుడు మనం నలభైవ Sivananda lahari శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ముందుగా లలితా పంచరత్నంలో ద్వితీయ శ్లోకం. మొదటి శ్లోకంలో అమ్మవారి యొక్క వదనారవిందాన్ని వర్ణించారు శంకర్లు వారు. ఇప్పుడు ద్వితీయ శ్లోకంలో లలిత లలితా భుజకల్పవల్లి. ప్రాతర్భజామి లలితా భుజకల్పవల్లీం రత్నాంగుళీయలసదంగుళి పల్లవాఢ్యాం మాణిక్యహేమ వలయాంగదశోభమానాం పుండ్రేక్షు చాప కుసుమేషు శృణీర్దధానాం. ప్రాతర్భజామి లలితా భుజకల్పవల్లీం, ఆ జగన్మాత యొక్క కల్పవల్లి వంటి భుజములను, అమ్మవారి యొక్క చేతులను నేను సేవిస్తున్నాను. ఎలా ఉన్నాయి అమ్మవారి చేతులు? రత్నాంగుళీయ లసదంగుళి పల్లవాఢ్యాం. రత్నాంగుళీయ, అమ్మవారి వేళ్లకు రత్నాంగుళీయములు ఉన్నాయి. రత్నముల చేత అలంకరించబడిన ఉంగరాలు ఉన్నాయి. రత్నాంగుళీయ రత్నా రత్నాలతో అలంకరించబడిన ఉంగరములైన ఉంగరములతో లసత్ ప్రకాశించేటటువంటి అంగుళి పల్లవాఢ్యాం, అంగుళి పల్లవాఢ్యాం చిగురుటాకుల వంటి వేళ్ళు కలిగిన చేతులు అమ్మవారివి. ఇంకా ఎలా ఉన్నాయి? మాణిక్య హేమవలయాంగద శోభమానాం. అమ్మవారి చేతులకు మాణిక్య వలయాలు ఉన్నాయి. అంటే మాణిక్యాలు, సూర్యభగవానికి సంబంధించిన రత్నాన్ని ఏమంటారంటే మాణిక్యం అంటారు. పద్మరాగ మాణిక్యాలు, పద్మరాగ మణులతో అలంకరించబడినటువంటి కటకాలు ఉన్నాయి. అమ్మవారి చేతులకు కంకణాలు ఉన్నాయి. మాణిక్య హేమ వలయాంగద శోభమానం, మాణిక్యాలతో అలంకరించబడిన వలయములు అంటే కంకణాలు, అంగద భుజకీర్తులు, వాటితో శోభమానం ప్రకాశిస్తున్నారు. అమ్మవారి చేతులు అద్భుతంగా ప్రకాశిస్తున్నాయి. మాణిక్య హేమ వలయ అంగద, వలయ అంటే గాజులు కటకాలు, అంగద అంటే భుజకీర్తులు, వాటితో శోభమానం ప్రకాశిస్తూ ఉన్నారు. ఇంకా ఎలా ఉన్నాయి అమ్మవారి చేతులు? పుండ్రేక్షు చాప కుసుమేషు శృణీర్దధానాం. పుండ్ర ఇక్షు చాప కుసుమ ఇషు శృణీర్దధానాం. అమ్మవారి చేతుల్లో చతుర్భుజ అమ్మవారు, అమ్మవారి చేతుల్లో పుండ్ర పద్మం ఉంది, ఇక్షు చెడకు చెరకు గడ ఉంది, చాప ధనుస్సు ఉంది, కుసుమ ఇషు కుసుమేషు పుష్పబాణాలు ఉన్నాయి, ఇంకా శృణీహి అంకుశం ఉంది. వీటన్నిటిని కూడా దధానాం ధరించి ఉన్నారు.
అలాంటి అమ్మవారి యొక్క భుజకల్పవల్లిని నేను సేవిస్తున్నాను. ప్రాతర్భజామి లలితా భుజకల్పవల్లీం రత్నాంగుళీయలసదంగుళి పల్లవాక్ష్యాం మాణిక్యహేమవలయాంగదశోభమానాం పుండ్రేక్షు చాపకుసుమేషు శృణీర్దధానాం. ఇదానీం వయం సర్వే చత్వారింశత్తమ శివాని శివానందలహరి అధ్యయన కార్యక్రమే ప్రవిశామः. ధీయంత్రేణ వచో ఘటేన కవితా కుల్యోపకుల్యాక్రమైః ఆనీతైశ్చ సదాశివస్య చరితాంభోరాశి దివ్యామృతైః హృత్కేదారయుతాశ్చ భక్తికరమాः సాఫల్యమాతన్వతే దుర్భిక్షాన్ మమ సేవకస్య భగవన్ విశ్వేశ భీతిః కుతః. ఇది కూడా అద్భుతమైన రూపకాలంకారం. ధీయంత్రేణ వచోఘటేన కవితా కుల్యోపకుల్యాక్రమైః ఆనీతైశ్చ సదాశివస్య చరితాంభోరాశి దివ్యామృతైః హృత్కేదారయుతాశ్చ భక్తికలమా సాఫల్యమాతన్వతే దుర్భిక్షాన్ మమ సేవకస్య భగవన్ విశ్వేశ భీతిః కుతః. హే భగవన్, హే విశ్వేశ, ఓ జగదీశ్వర, ధీయంత్రేణ నా బుద్ధి అనే యంత్రంతో, వచోఘటేన స్తోత్రములు అనేటటువంటి కొండతో, కవితా కుల్యోపకుల్యాక్రమై కవిత్వం అనే కాలువలు, పిల్లు పిల్ల కాలువలు వాటినన్నింటినీ కూడా ఆనీతై తీసుకురాబడినటువంటి సదాశివస్య ఆ పరమేశ్వరుడైన నీ యొక్క చరితాంభోరాశి చరితాంభోరాశి దివ్యామృతై అద్భుతమైన లీలా విలాసము నుండి ఆ సముద్రం దానిలో ఉన్నటువంటి యోగ్యములైన నీళ్లతో హృత్కేదారయుతా హృదయమనే పంట పొలాలతో కూడినటువంటి దీన్ని భక్తి కలమాహ భక్తి అనే వరి పైరులు వేసి సాఫల్యం సఫలత్వాన్ని ఆతన్వతే పొందుతాను. తదా అప్పుడు సేవకస్య సేవకుడినటువంటి సేవకుడినైన మమ నాకు దుర్భిక్షాత్ ఈ కరువు కాటకాల నుంచి భీతి భయము కొత ఎందుకు వస్తుంది? నిరంతరము కృషివరుడైన వ్యవసాయదారుడికి దుర్భిక్షం వస్తుందా? రాదు. అద్భుతమైన ఉపదేశం ఇది. హే జగదీశ్వర, బుద్ధి అనే నీళ్లు తోడే యంత్రం ఉంది. నా బుద్ధే నీళ్లు తోడే యంత్రం. స్తోత్రవచనములనే కొండలున్నాయి, కవిత్వం అనే కాలువలున్నాయి, పిల్లకాలు ఉన్నాయి. వాటి మార్గాల ద్వారా పైకి తోడినటువంటి పరమేశ్వరుడు అయిన నీ యొక్క చరిత్ర అనేటువంటి మంచి జలములతో నా హృదయం అనే క్షేత్రంలో దాన్ని నిలిపి నా హృదయక్షేత్రాన్ని తడిపి పవిత్రమైన నీ చరిత్ర అనే జలాలతో భక్తి అనే అనే వైరు పైర్లను మొలకలు వేశాను. ఆ మొలక మొలకలు పెద్దవుతాయి, ఆ మొక్కలు పెద్దవుతాయి, సఫలత్వం పొందుతాయి. తప్పకుండా నేను ఫలితం పొందుతాను. అటువంటి పరిస్థితుల్లో నాకు ఈ దుర్భిక్షం వల్ల భయం ఉంటుందా? కరువు కాటకాల వల్ల నాకు భయం ఉంటుందా? ఏ భయం ఉండదు. నీ అనుగ్రహం ఉంటే అంతా సుభిక్షమే, దుర్భిక్షం అనేది ఉండనే ఉండదు. అంటే ఏమిటి ఇక్కడ? పరమేశ్వరుడి స్తోత్రాన్ని నిరంతరము మననం చేస్తూ ఉండేటటువంటి వ్యక్తికి హృదయ క్షేత్రం సఫలమవుతుంది, ఆనందదాయకం అవుతుంది. వాటికి ఎటువంటి దుర్భిక్షాలు ఉండవు, ఎప్పుడూ సుభిక్షమే. ఈ లోకంలో ఉన్నంత వరకు భుక్తికి లోటు ఉండదు. స్వామి అనుగ్రహంతో అనంతరం ముక్తికి లోటు ఉండదు. భుక్తి ముక్తి ప్రదాయకుడు పరమేశ్వరుడు. ధీయంత్రేణ వచో ఘటేన కవితా కుల్యోపకుల్యాక్రమైః ఆనీతైశ్చ సదాశివస్య చరితాంభోరాశి దివ్యామృతైః హృత్కేదారయుతాశ్చ భక్తికరమా సాఫల్యమాతన్వతే దుర్భిక్షాన్ మమ సేవకస్య భగవన్ విశ్వేశ భీతిః కుతః. మనం కూడా స్వామిని త్రిగణ శుద్ధితో సేవిద్దాం. భుక్తి ముక్తి కూడా లభిస్తుంది. సర్వేభ్యః పార్వతీ పరమేశ్వరయోః పార్వతీప రమేశ్వరయోః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.